హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఈరోజు ఒక బ్యూటిఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేయడమే ఒక మంచి హెల్దీ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే డీటెయిల్గా కాకుండా చాలా క్విక్గా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ని ఇంకా క్యాప్సికమ్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటే క్యాప్సికమ్ కూడా చాలా తక్కువ టైంలో మనకు కుక్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత కుక్ చేసుకున్న రైస్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ మొన్న ప్రిపేర్ చేశాను కదా నువ్వులు అవిసె గింజల కారం పొడి, దాన్ని చల్లేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. అందులో ఈ వర్షాకాలంలో healthy at the same time taste కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్కి క్యాప్సికమ్ రైస్. ఇక నెక్స్ట్ డే ఊరెళ్తూ ఉన్నాము. అయితే వెళ్ళే ముందు రోజు నా వర్క్స్ ఎలాగున్నాయి అవన్నీ కూడా ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఎక్కడికైనా వెళ్తూ ఉన్నామంటే ఫస్ట్ టెన్షన్ అయితే మొక్కలదే. నాలాగా ఈ టెన్షన్ చాలా మందికే ఉంటుంది. మొత్తం అన్నింటినీ బయట పెట్టడం కంటే కూడా ఇక్కడ బాల్కనీలో ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటితో పాటే కలిపి పెట్టేశాను. అండ్ ఇక్కడ నేహా అయితే శాండ్విచ్ చేస్తానని చెప్పి అడిగిందనమాట, బటర్ ఇవ్వమ్మా అని. సో దాన్ని ఇచ్చేసరికి నాకు ప్రీషియస్గా ఒక హాఫ్ మొక్క ఇచ్చిందనమాట ఆ శాండ్విచ్ని కూడా. బ్రెడ్ టోస్ట్ కానీ లేకపోతే సింపుల్ శాండ్విచ్ ఉంటుంది కదా, అలాంటివి చేయడం అంటే నేహాకి చాలా ఇష్టం. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి కనిష్క కూడా పడుకుంది. ఇంకొన్ని పనులు ఉన్నాయి కదా, పూజ పనులు ఇవన్నీ చేసుకుంటూ కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. ఇక సాయంత్రం పూజకు ముందే హౌస్ క్లీనింగ్ చేసేసుకొని ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవ్వాలి. ఊరెళ్ళేది కపుల్ ఆఫ్ డేస్కే అయినా సరే వెళ్ళే ముందు అండ్ వెళ్ళొచ్చిన తర్వాత వర్క్స్ అయితే మామూలుగా ఉండవు. వచ్చిన తర్వాత హెక్టిక్గా కాకుండా ముందే అన్నింటినీ నీట్గా చేసేసుకున్నాను. అండ్ సాయంత్రం పూజ అష్టలక్ష్మి పూజ చేసుకున్నానని మీకు కూడా షేర్ చేశాను కదా. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. ఈవినింగ్ రూపేష్ వచ్చాక టీ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే రీసెంట్గా నేను టీ పాట్ తీసుకున్నాను కదా, దాంట్లోనే చేద్దాం అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా మనం గ్రీన్ టీస్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే మిల్క్ యాడ్ చేసి చేస్తే ఏంటంటే వెంటనే మనకు పొంగిపోవడం ఇలాంటివి ఉంటాయి. అయితే ఒకసారి ట్రై చేద్దామని చేస్తూ ఉన్నాను. టీ పాట్లో మనం కావాల్సినంత వాటర్ని వేసేసుకొని డికాక్షన్ ప్రిపేర్ చేసుకోవడానికి దాంట్లో కొద్దిగా బాయిల్ అవుతున్న టైంలో ఏంటంటే టీ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. Completely made of borosilicate glass కాబట్టి మనం డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టి యూస్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా డికాక్షన్ ప్రిపేర్ అయిన తర్వాత మనం మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ టీ పాట్ని యాక్చువల్గా తీసుకున్న పర్పస్ అయితే గ్రీన్ టీ కానీ లేకపోతే హైబిస్కస్ టీ ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిల్క్ వేసేసరికి ఎంత తొందరగా పొంగిపోతుందో అసలు. Finally tea preparation done. So ఇద్దరమైతే ఈరోజు ఈవినింగ్ కలిసి టీ తాగుతూ ఉన్నాము. మొత్తం గ్లాస్ పాట్ కదా, ఆ స్టీమ్ అంతా కూడా లోపల ఉండిపోయి ఒక్కసారిగా టీ కప్స్లో వేసేసరికి ఇలా ఎలా వస్తుందో చూడండి స్టీమ్ అంతా కూడా.
ఏదైతే ఏంటి, ఒక ఎక్స్పెరిమెంట్గా ఈ టీ ప్రిపరేషన్ కూడా నేను బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఫైనల్గా బాల్కనీకి తీసుకువెళ్ళి రూపేష్ అక్కడ ఉన్నారు, తనకు కూడా ఇచ్చేసాను. లాస్ట్ వీడియోలో ఫ్లేక్ సీడ్స్ పొడి చేశాను కదా, సో అప్పుడు వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసి ఆ కారపొడి వేసి ఇంట్లో వాళ్ళకి చేతుల్లో పెట్టి మీకు కూడా తినిపించినప్పుడు చాలా బాగుంది టేస్ట్, మేము కూడా ట్రై చేస్తామని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ చాలామంది కమెంట్స్లో ఉన్నారు రూపేష్ గారి ఎక్స్ప్రెషన్స్ చూస్తూ ఉంటే నవ్వు వస్తుందని. ఈవెన్ నాకు కూడా అలానే ఉంటుంది. So this is next day early morning three o'clock లేచి ఫ్రెష్ అయిపోయి అందరం కూడా స్టార్ట్ అయిపోయాము. మా ఇద్దరితో పాటు నేహా కనిష్క కూడా ఆ టైంలో లేచి రెడీ అవ్వడం నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ మేమైతే ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కదా, కొన్ని కొన్ని క్లిప్స్ని ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. ఎంత బ్యూటిఫుల్ వ్యూ అంటే దీని రూపేష్ ఏమంటారంటే గోల్డెన్ పీరియడ్ అంటారనమాట. మనకు సన్ రైజ్ అవుతూ ఉంటుంది కదా, బ్యూటిఫుల్ వ్యూ అసలు. యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి, నేను మార్నింగ్ నుంచి ఈ వీడియోకి వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎండలకి హెడేక్ బీభత్సంగా ఉంది. అసలు హెడ్ మొత్తం కూడా ఎంత వెయిట్గా అనిపిస్తుందో అసలు. ఇక్కడ వేడిని తట్టుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. అందులో బెంగళూరులో వెదర్ ఏంటంటే చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంటుంది. వీడియో షూట్కి ఎంత ఎనర్జీ కావాల్సి వస్తుందో వాయిస్ ఇవ్వడానికి కూడా అంతకంటే డబల్ ఎనర్జీ కావాల్సి ఉంటుంది. ఆ ఫీల్ కానీ వీడియో పాయింట్ ఆఫ్ వ్యూని మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ వీటన్నింటికి చాలా ఎనర్జీ అవసరం ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ముందు రోజు నైట్ మిడ్ నైట్ వరకు వాయిస్ ఇచ్చి నేను నెక్స్ట్ డే జర్నీలో ఉన్నా సరే వీడియో రిలీజ్ చేయాలి అన్న ఉద్దేశంతో వాటన్నింటిని కంప్లీట్ చేసి పెట్టేసుకున్నాను. కార్ ఎక్కగానే జర్నీ స్టార్ట్ అయిందో లేదో కనిష్క అయితే పడుకుండిపోద్ది, మ్యాక్సిమం పడుకుంటుంది. కాకపోతే నేహ కొంచెం పెద్దదైంది కదా, తనైతే నిద్రపోదు ఎక్కువగా. ఇక్కడ morning time around eight thirty అవుతుంది. బ్రేక్ఫాస్ట్ కని ఆన్ the వేలోనే ఇక్కడ ఆగాము. ముల్బగల్ అంటే దోశకి చాలా ఫేమస్, సో ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాము. ఇప్పుడే నిద్ర లేచింది కదా, షూట్ చేస్తూ ఉంటే అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట. చెయ్యకు చెయ్యకు అని అడ్డు పెట్టేస్తుంది అనమాట చెయ్యిని. నాన్న కూతురు ఇద్దరు ఒకటి అయిపోయారనమాట. వాళ్ళ నాన్న ఉంటే ఇంకా అస్సలు ఎవ్వరు కనిపించరనమాట. మన వ్యూయర్స్ అబ్జర్వ్ చేసే ఉంటారు ఈ రోజు వీడియోలో నా వాయిస్ కొంచెం లోగా అనిపించవచ్చు. అండ్ that ఇక్కడ డిస్టర్బెన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని మేనేజ్ చేస్తూ ఇంకొక వైపున నా హెడేక్ని, ఈ రెండింటిని మేనేజ్ చేసేసరికి నా వాయిస్ చాలా అంటే చాలా డల్గా అయింది. ఏమీ అనుకోకుండా ఈ రోజు వరకు అడ్జస్ట్ అవుతారు అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే పొంగనాలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. జస్ట్ కొన్ని క్లిప్స్ని యాడ్ చేశాను అనమాట. ఇక్కడ మీరు చూస్తే నా వాయిస్ని బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ ఉంటాయి కదా, అవైతే డామినేట్ చేస్తున్నాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అండ్ మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాం కదా, సో ఎప్పుడూ కూడా స్టార్ట్ అవ్వంగానే ఫస్ట్ అయితే దేవుని సాంగ్స్ని ప్లే చేస్తాము. సో ఈరోజు అయితే అవేమీ లేకుండా కనిష్క పడుకుంది కదా, ఇద్దరం అలా మాట్లాడుతూ కూర్చున్నాం అనమాట. రూపేష్ ఏమో డ్రైవ్ చేస్తూ ఉంటే. అండ్ లేచిన తర్వాత ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుకుంది. ఇక లేచిన తర్వాత ఫుల్ అల్లరనమాట, ఫుల్ డ్యాన్స్, సాంగ్స్ పాడడం, అల్లరి అసలు మామూలుగా ఉండదు.
అదే రూపేష్ అంటున్నారనమాట, కనిష్క పడుకుంటేనే మనకు టైం దొరుకుతుంది మాట్లాడడానికి, అస్సలు మాట్లాడనివ్వదనమాట. తను ఏం చెప్తుందో అదే వినాలి అందరూ ఇక్కడ. ఇంకా అండ్ తన ఎగ్జైట్మెంట్ అండ్ హ్యాపీనెస్ చూస్తున్నారు కదా, ఊరు వెళ్తున్నామంటే అసలు ఎంత హ్యాపీనో. అందులోనూ హాలిడేస్లో కూడా రాలేదు కదా, చాలా రోజులైంది ఇంటికి వచ్చి కూడా. ఇక ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసాం అనమాట. ఆంధ్ర బార్డర్ రాగానే అసలు ఆ వేడి మామూలుగా లేదు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత దారిలో వస్తున్నప్పుడే ఈ తాటి ముంజలు తెచ్చుకున్నాం అనమాట. ఎంత బాగున్నాయో, కొన్ని కొన్ని అక్కడ గట్టిగా ఉన్నాయి కానీ నార్మల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక పిల్లలు రూపేష్ అయితే అస్సలు ముట్టుకోలేదు వాటిని. అండ్ ఇంక వాటిని ఒకటో రెండో తిని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇక ఆరాంగా తినచ్చులే అని. రాకముందే ఇల్లు క్లీనింగ్ అయితే అయింది. వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మాప్ పెట్టేసుకొని హ్యాపీగా ఫ్యాన్స్ ఆన్ చేసేసి మొత్తం డ్రై అయిపోయాయి. చాలా ఫ్రెష్గా అనిపించింది. మన సొంతింటికి వస్తే అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందని అనిపిస్తుంది. సో నార్మల్గా మీకు లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా షేర్ చేశాను, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత పని ఉంటుందో అసలు. మొత్తం డస్ట్ కానీ, కిచెన్ దగ్గర నుంచి పూజ రూమ్ కానీ, బయట స్టెప్స్ దగ్గర నుంచి వీటినంతా క్లీన్ చేసేసరికి ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ పడుతుంది యూజువల్గా అయితే. ఈసారి మాత్రం ముందే చేయించుకున్నాము. బెంగళూరులో అయినా కిడ్స్తో, ఇంకా హౌస్ వర్క్స్తో, ఇంకా నా వర్క్స్తో మొత్తం కూడా టైట్ స్కెడ్యూల్ ఉంటుంది కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చి హెక్టిక్గా అన్ని వర్క్స్ చేయాలంటే అస్సలు కుదరట్లేదు. హౌస్ క్లీనింగ్ అయితే అయింది కానీ ఇంటి చుట్టుపక్కల బాగా మొక్కలు పెరిగిపోయి ఉన్నాయి. ఇక వాటిని అన్నింటినీ తీయించాలి, అన్నీ ఒక రోజులో చేసుకోలేం కదా. సో ఇక్కడైతే లగేజ్ని రూమ్లో పెట్టేస్తూ ఉన్నాను. ఫ్యూ డేస్కే కాబట్టి ఒక్క సింపుల్గా ట్రాలీ తీసుకొచ్చాము. ఇంటికి వచ్చి కూడా చాలా మంత్సే అయిపోయింది. లాస్ట్ సంక్రాంతికి వచ్చాము. ఇక వచ్చి కూడా విత్ ఇన్ టూ డేస్లోనే మళ్ళీ బ్యాక్ వచ్చేసాం అనమాట బెంగళూరుకి. మళ్ళీ ఇన్ని మంత్స్ తర్వాత ఇలా ఫ్రెష్గా ఉన్న ఇల్లుని చూస్తే ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. మేము వచ్చే ముందు ఒక టూ డేస్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటి క్లీనింగ్ అయిపోయింది కాబట్టి పై పైన అలా చేశారనమాట. డస్ట్ అయితే కొంచెం ఇంకా ఉంది, కాకపోతే ఇంకొచ్చిన తర్వాత కిచెన్ని నా కంట్రోల్లోకి తీసుకున్నాను అనమాట. కొంచెం మొత్తం కూడా ప్లాట్ఫామ్ కానీ లేకపోతే ఈ ర్యాక్స్ అన్నిటిని క్లీన్ చేసుకొని, మామూలుగా ఉంటేనే ప్రతిరోజు డస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాంటిది ఎవరూ లేరు కదా. డస్ట్ అయితే మామూలుగా ఉండదు అసలు. అందులోనూ పక్కనే మట్టి రోడ్డు ఉంటుందన్నమాట. ఆ గాలికి డస్ట్ అంతా అంతా నిండిపోతుందన్నమాట కిచెన్లో అయితే. ఇక ఈ వర్క్స్ అన్నీ అయ్యి ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజా రూమ్ క్లీనింగ్కి వచ్చాను. మొత్తం దేవుని చిత్రపటాల దగ్గర నుంచి విగ్రహాలన్నీ పెట్టలేదు కానీ సింపుల్గా దీపారాధన చేసుకోవాలనుకున్నాను. టైం కూడా చాలా తక్కువ ఉంది కదా అందుకని. సో వచ్చి చూడంగానే పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం అన్ని డంప్ చేసి ఉన్నాయి చెప్పాలంటే. ఇక వీటన్నిటిని నీట్గా తుడిచిన తర్వాత మొత్తాన్ని నీట్గా ఆర్గనైజ్ చేసి పూజను చేసుకోవాలి. ఇంకా ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా మన అలవాట్లు కొన్ని మానుకోలేం కదా. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాప్ చేసి ఇక పూజకన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు లేట్గా వచ్చాం కనుక ఆఫ్టర్నూన్ మనకు పువ్వులు కూడా దొరకవు అనమాట. సో అందుకే ఇంకా వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా హ్యాపీగా ఉన్నదాంట్లో దీపారాధన చేసుకోవాలనుకున్నాను. అండ్ ఈ వెజల్స్ అన్నీ క్లీన్ అయ్యి కిచెన్ కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా.
మనం క్లీన్ చేసుకొని ఒకసారి మాప్ చేసుకుంటే ఎంత నీట్గా అనిపించిందో అసలు. ఇక్కడ బయటన బాల్కనీ కానీ హాల్ కానీ సోఫా కవర్స్ అన్నీ ముందే వాష్ చేసేసారు. సో అన్నిటినీ క్లీన్ చేసేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఎంత బాగుందో అసలు. డస్ట్తో లోపల ఇంటి పరిస్థితి ఇలా ఉంటే ఇక మొక్కల పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ మునక్కాయల చెట్టు, ఇంకా జామ చెట్టు ఇలా చాలా ఉన్నాయన్నమాట. వీటినైతే కొట్టము, చిన్న చిన్న మొక్కలు పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, వాటినే తీస్తారు. మా అదృష్టమో ఏంటో కానీ వచ్చిన రోజు బీభత్సంగా ఉంది. ఎప్పుడూ అంటుంటారనమాట, మీరు చాలా అదృష్టవంతులు, బెంగళూరులో వెదర్ చాలా కూల్గా ఉంటుంది. అది నిజమే అనిపించింది. అండ్ ఇక్కడ అయితే కాఫీలు టీలు కాకుండా మజ్జిగ తాగుతూ ఉన్నాం అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించిందో చల్లగా తాగుతూ ఉంటే. పువ్వులేమీ లేకపోయినా చెట్లో ఉన్న కొన్ని పువ్వులు తీసుకొచ్చి దీపాన్ని వెలిగించి అలా అలంకరించేసరికి ఎంత అందంగా అనిపించిందో. హౌస్ అయితే ఎక్కువ రోజులు క్లోజ్ చేసి ఉంటుంది కదా, అందుకే పూజ చేసుకుని చక్కగా ధూపాన్ని వేసి ఇల్లంతా కూడా ధూపాన్ని చూపించాను. పూజ చేసి ఇల్లంతా క్లీన్ అయ్యేసరికి రూపేష్ అంటూ ఉన్నారనమాట, నువ్వు ఎక్కడున్నా సరే డివైన్ వైబ్స్ అని. పర్టికులర్గా రూపేష్ నుంచి ఆ కాంప్లిమెంట్ వినడం నిజంగానే చాలా ఆశ్చర్యంగా, ఇంకొక సైడ్ ఏంటంటే హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ఇలా దీపారాధన చేసి ధూపం వేసేసరికి ఒక తెలియని వైబ్స్ వచ్చాయన్నమాట. ఎంత బాగా అనిపించిందో. అండ్ పూజ రూమ్ చూడండి, దీపారాధన చేసిన తర్వాత ఎంత కలగా ఉందో. ఈరోజైతే ఒక్క దీపాన్నే, గజలక్ష్మి అమ్మవారి దీపాన్ని వెలిగించి ఇలా అలంకరించాను. అండ్ ఇక్కడైతే కామాక్షి అమ్మవారి చిత్రపటం ఉంది. ఎంత అద్భుతంగా ఉంటారో, సాక్షాత్తు అమ్మవారిని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. మీరు వీడియోలో గమనించుంటే ఇక్కడికి వచ్చే ముందు కూడా ఇంట్లో ముందు రోజు ప్యాకింగ్ హడావిడి వీటన్నిటిని పక్కన పెట్టి చక్కగా ఇల్లంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకుని పూజ చేసుకున్నాను. ఒక మంచి వైబ్స్ మనకు కూడా ఎనర్జీ ఇస్తుంది. ఇక్కడ రూపేష్ కూడా ఫ్రెష్ అయిపోయి ఇక స్టార్ట్ అవ్వాలన్నమాట. అందుకే నేను కొద్దిగా ఎర్లీగానే ఈవినింగ్ పూజను కూడా చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. చూస్తున్నారు కదా, ఈ వేడికి చెమటలతో స్నానం చేసినట్లు అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ వెదర్ ఏంటంటే మాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది బెంగళూరుతో పోల్చుకుంటే. ఇక్కడే ఉన్నట్లయితే మనకు ఆ బాడీకి ఆ వెదర్కి కండిషన్ కూడా మనం అలవాటు పడిపోతాము స్లో స్లోగా. ఈవినింగ్ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ పడుతుందన్నమాట రూపేష్ వాళ్ళ ఊరు. మా విలేజ్లో టెంపుల్ అత్యద్భుతంగా ఉంటుంది, శివాలయం. అమ్మా నాన్నని చూసిన తర్వాత ఎంత సంతోషంగా అనిపించిందో అసలు. ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారికి చక్కగా ఇంటి నుంచి మన sandhya Rupessh శారీ హౌస్ నుంచి ఒక అందమైన చీరను తీసుకొచ్చాను. అమ్మవారికి ఈ రంగు చీర అయితే బాగుంటుందని.
రీసెంట్గా కాదు కానీ చాలా ఇయర్స్ బ్యాక్ అమ్మవారికి పచ్చటి చీర చాలా అందంగా ఉండేది. దాంతోపాటు వడ్డానం వీటన్నిటిని ఇచ్చానన్నమాట ఎప్పుడైనా అలంకరించడానికి. వాటినే ఇన్ని ఇయర్స్ అవుతున్నా సరే జాగ్రత్తగా అమ్మవారికి పెట్టడం, మళ్ళీ వాటిని తిరిగి భద్రపరచడం చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ తీసుకురావాలి, ఇప్పుడు టైం లేక తీసుకురాలేకపోయాను. మళ్ళీ అందంగా అమ్మవారికి అలంకరించడానికి అన్నీ కూడా తీసుకురావాలి ఈసారి. అమ్మవారికి తెచ్చిన చీర చాలా బాగుందని వాళ్ళు అంటూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఏం చెప్పారంటే, చీర చాలా బాగుంది, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, ఆ రోజున కట్టి అలంకరిస్తామని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఊరి తల్లిని చూస్తున్నారు కదా, ఎంత కలగా అనిపిస్తుందో. గర్భాలయంలో ఒకవైపున రంగనాథుల స్వామి, ఇంకొక వైపున మనకు శివపార్వతులు, ఇంకా శివలింగం చాలా పెద్దది, పురాతనమైనది. మనకు పొలాల్లో దున్నుతున్నప్పుడు దొరికిందంట. దాన్ని తీసుకొచ్చి ఆలయంలో కుంభాభిషేకాన్ని నిర్వహించి చక్కగా స్వామివారికి పూజలను మొదలుపెట్టారు. గుడికి సంబంధించి పనులన్నీ కూడా ఎవరో చూసుకుంటారులే నన్ను కాకుండా ఊర్లో ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన విధంగా వారు ఇది మనది అనుకుని అభివృద్ధి పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అందరం కూడా కలిసిమెలిసి చేసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. శివయ్యకు కొబ్బరికాయను కొట్టుకొని హారతినిచ్చారు.
ఓం నమః శివాయ.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇలా కాసేపు గుళ్ళో కూర్చొని ఆ ముచ్చట్లన్నీ వింటూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక అక్కడి నుంచి రూపేష్ వాళ్ళ కజిన్ ఉన్నారనమాట, ఆ బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్క వెళ్ళంగానే ఎంత బాగా పూజ చేసిందో అలా చూస్తూ ఉండిపోయాను. ఎర్రటి మందారాలు పెట్టి చాలా బాగుందనిపించింది. అండ్ వెళ్ళగానే మాకు ప్రసాదం ఇచ్చి, అక్కడ సురుటుపల్లి ఉందన్నమాట, పల్లికొండేశ్వర స్వామి టెంపుల్. అక్కడ మనకు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతుంటే వెళ్ళాను, అక్కడ ప్రసాదం ఇచ్చారనేసి ఇచ్చిందనమాట. దాంతోపాటు కుంకుమ ఇచ్చింది. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇక ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇది ఇవాల్టి వ్లాగ్, మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఒకవేళ నచ్చింది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, అది చాలా వాల్యుబుల్. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.